మన దేశపు దరిద్రం ఏంటంటే ఇక్కడ చదువుకుని ఇక్కడ సంపాదనతో, తల్లిదండ్రుల సంపాదనతో విదేశాలు వెళ్ళి అక్కడ ఉద్యోగాలు వ్యాపారాలు చేస్తూ నిదానంగా అక్కడ భావజాలాలకి అలవాటు పడడం ఒక ఎత్తు. ఇప్పుడు పాకిస్తానుడు ఏ దేశం పోయినా వాడికి ఆ పాకిస్తానీ పెచ్చే ఉంటుంది, ఆ మత పెచ్చే ఉంటుంది. ముస్లిం దేశాలకు సంబంధించిన ఎవరికైనా ఆ పెచ్చే ఉంటుంది. క్రైస్తవ దేశాలకు సంబంధించిన వాళ్ళకి ఆ ఫీలింగ్సే ఉంటాయి. హిందువులకు మాత్రమే తాము సెక్యులర్లను నిరూపించుకోవడం కోసం అని చెప్పేసి అవతల భావజాలాలకు అలవాటు పడి సొంత జాతిని నాశనం చేయాలని కుట్రలు పన్నుతుంటారు. దానికి సజీవమైనటువంటి సాక్ష్యం కెనడాకి, లేకపోతే ఆస్ట్రేలియాకి, లేకపోతే అమెరికాకి, లేకపోతే బ్రిటన్కి పోయినటువంటి మనసిక్కులే అక్కడికి వెళ్ళి పాకిస్తాన్ వాళ్ళతో కలిసి భారత్ మీద దాడులు చేసేటటువంటి సంస్కృతికి తెరదీయడం, అక్కడ హిందూ జాతిని అంతం చేయాలన్నటువంటి కుట్ర పన్నుతూ ఉండటం ఒక ఎత్తు అయితే, even Malayali council, world Malayali council ఇక్కడే కదా పోయినా, అది ఏమన్నా ప్రపంచంలో వేరే చోట ఏమైనా పుట్టిందా? మన దేశంలో కేరళనే కదా. ఇక్కడ ఉన్నటువంటి మలయాళీ వరల్డ్ మలయాళీ కౌన్సిల్ అని పెట్టి వీళ్ళు అజర్బైజాన్లో టూరిజం ప్రోత్సహిస్తున్నారు. ఏంటంటే